జై వాసవి. వాసవాంబ చేతిలో రామచిలుక ఉంటుంది. ఆ రామచిలుక నేను ఎంతో అందగత్తెను అని వగలుపోతుంది. కానీ నీవు ఏమంత అందగత్తెవు కాదు, వాసవాంబ అందము ముందు నీ అందమంతా దిగదుడిపే అని ఈ పాటలో ఉంటుంది.
ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలక. ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలక. కొండంత పుణ్యమే చేసుకుంటివో, అమ్మ చేతులే నీకు ఆసనమాయే. కొండంత పుణ్యమే చేసుకుంటివో, అమ్మ చేతులే నీకు ఆసనమాయే. ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలక. పచ్చని రంగని వగలు పోతివా, అమ్మ వెలుగు జిలుగులను కానకుంటివా. పచ్చని రంగని వగలు పోతివా, అమ్మ వెలుగు జిలుగులను కానకుంటివా. ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలుక. ఎర్ర రంగు ముక్కని ఎగురుచుంటివా, అమ్మ పెదవి రంగులోన వెలసిపోతివా. ఎర్ర రంగు ముక్కని ఎగురుచుంటివా, అమ్మ పెదవి రంగులో వెలసిపోతివా. ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలుక. అందమైన దానివని అనుకుంటివా, అమ్మ అందము ముందు నిలవకుంటివా. అందమైన దానినని అనుకుంటివా, అమ్మ అందము ముందు నిలవకుంటివా. ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలుక. చిలుక పలుకులే వచ్చని కులుకుచుంటివా, అమ్మ పలుకులు జనులకు ముక్తి మార్గము. చిలుక పలుకులే వచ్చని కులుకుచుంటివా, అమ్మ పలుకులే జనులకు ముక్తి మార్గము. ఓ చిలక రా చిలక రామచిలుక, వాసవాంబ చేతిలో ఒదగిన చిలక. వాసవాంబ చేతిలో ఒదగిన చిలక. వాసవాంబ చేతిలో ఒదగిన చిలక.